Sir, deputy CM Pawan Kalyan గారు ఈ రోజు అన్న వ్యాఖ్యల్ని ప్రజలు ఎలా స్పందిస్తారో మనకైతే తెలియదు. కానీ సో ఈరోజు మన ఇండియాలో ఎవరైతే పాకిస్తాన్ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారో వాళ్ళని పాకిస్తాన్కి వెళ్ళిపోమని మాట్లాడినట్టు మనకు వ్యాఖ్యలు వచ్చాయి. దీన్ని ఎలా చూడాలి సార్?
డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు అనే దాంట్లో బాగా ఆలోచిస్తే నిజమేనేమో అనిపిస్తుంది ఒక విధంగా. ఎందుకంటే మనం ఎక్కడ తింటున్నామో అక్కడే కక్కేస్తే ఎట్లా ఉంటుందో, ఏ గడ్డ మీద బతుకుతున్నాము, ఏ గడ్డ అండ ఆశలతో, ఏ గడ్డ ఊపిరి పీల్చుతున్నాము అనే మినిమం విజ్ఞత లేకుండా, దానికి కామన్ సెన్స్ అంటారు, అట్లా లేకుండా వాడికి పగోడికి వాడిని ఒత్తాసు పలుకుతూ వాడిని పొగిడేలాగా మాట్లాడుతూ అంటే ఇంకా అది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. అలాంటి వాళ్ళని ఏమనాలి? ఇప్పుడు ఎంత దారుణమైన ఘటన జరిగిన తరువాత అస్సాంలోనూ ఎక్కడో ఈస్టర్న్ స్టేట్స్ అంటారు, ఈశాన్య రాష్ట్రాలు, అందులో ఒక ఎమ్మెల్యే అసలు ఇది కావాలనే భారత ప్రభుత్వం నెక్స్ట్ ఎన్నికల కోసం ఇట్లా చేస్తుంది అన్నట్టుగా వ్యాఖ్యానించాడు. ఆయన అరెస్ట్ చేశారు. తర్వాత ఒక దుర్మార్గుడు ఎక్కడ జార్ఖండ్లోనే ఎక్కడో కొత్త జంట హనీమూన్కి వెళ్తే భర్తను చంపేస్తే భార్య విలపిస్తుంటే ఆమె నాటకాలు ఆడుతుంది, భర్తను చంపడానికి అక్కడ తీసుకెళ్ళిందని ఏవో వ్యాఖ్యానించారు. వాడిని అరెస్ట్ చేశారు. అంటే ఎక్కడ ఉంటూ ఇలా ఉంటూ వాళ్ళకి సపోర్ట్ చేసి మాట్లాడితే ఇక్కడ ఎందుకు మరి ఇంకా మన మీద ఆధారపడి బతకడం ఎందుకు? వెళ్ళండి, అక్కడికి వెళ్తే ఇంకా తెలుస్తుంది, మీరు అడుక్కు తింటారు అక్కడ. అక్కడ మీరు నిజంగా పాకిస్తాన్ వాళ్ళని అసలు ఏమనాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే వాడికి తిండికే తికానా లేని పరిస్థితి. ప్రపంచం మొత్తం అప్పులు చేసేసాడు. ఒకవైపు చైనా వాడు సపోర్ట్ చేస్తున్నట్టే, అంటే వాడు అప్పులు తీరుస్తా అన్నట్టుగా చెప్పి నేను పైప్ లైన్ వేసుకుంటాను అది వేసుకుంటాను అన్నట్టుగా మెల్లగా వచ్చి ఆడి ఇంటిని ఆడి దేశాన్ని ఆక్యుపై చేయడానికి చైనా వాడు సాయం చేస్తుంటే వాడికి ఆ గొర్రెలాగా వాడికి అది అర్థం కావట్లే. ఎంత ప్రతి వాళ్ళు కూడా సంతానాలు ఎక్కువ, వాళ్ళని పెంచి పోషించలేరు, వాళ్ళు ఎట్లా దీని వైపు కన్వర్ట్ అవుతారు. ఎంత జరిగినప్పుడు తిండికి తికాణ లేనివాడికి పౌరుషం ఎందుకమ్మా, తొడగొట్టడం ఎందుకమ్మా? నీకు బాగా తినడానికి ఉండి బతకడానికి ఉందన్నాడు, అప్పుడు నువ్వు పక్కోడ మీద యుద్ధం ప్రకటించు, లేదంటే తొడగొట్టు, మేసం మెలై. అరే నీకు తిండికే లేదు, నువ్వు ముందు డెవలప్ అవురా బాబు అంటే అదేం లేదు. ఈ మ్యాక్సిమం ఇప్పుడు ఒక సిరియా ఎలా తయారైంది, ఆ దేశంలో అడుగు పెట్టాలంటే భయపడుతున్నారు కదా. ఒక సిరియాలాగే మరలా ఇది తయారవుతుందంటే ఆశ్చర్యమే లేదు. ఆల్రెడీ ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి అయిపోయింది. ఇట్లా చాలా అరబ్ కంట్రీస్ కొన్ని కొన్ని అవసాన దశకు వచ్చేసాయి. ఏదో టర్కీ, యుఏఈ, దుబాయ్ లాంటి దేశాలు అభివృద్ధి, మేము నెక్స్ట్ జనరేషన్కి ఇలా బతకాలి అనుకున్న వాళ్ళు మాత్రం చక్కగా ముందుకెళ్తున్నారు. మరి వాళ్ళు కూడా ముస్లిం దేశాలేగా, వాళ్ళు కూడా భగవంతుడు ఏం చెప్పాడో మంచి చేయాలని ఏది చెప్పాడో అదే తీసుకుని ఫాలో అవుతున్నారు కదా.
వీళ్ళు మరి ఇక్కడుండి కూడా అలాగా ప్రతిఘటించడం అనేది ఎంతవరకు కరెక్టు? గతంలో ఓల్డ్ సిటీలో కూడా ఒక మహానుభావుడు, ఓల్డ్ సిటీలో ఒక మహానుభావుడు ఒక్కసారి పోలీసులు పక్కకి వెళ్తే హిందువులందరినీ ఊచకోత కోస్తానన్నాడు.
అవును,
ఆ మహానుభావుడు ఎవరు, ఆ పేరు అందరికీ తెలుసు, ఇప్పుడు చెప్పకపోయినా. అంటే ఇక్కడ ఉండి కూడా అలాగ మాట్లాడి మత విద్వేషాలు రెచ్చగొట్టడం, మీరు వెళ్ళిపోండి, అక్కడ వెళ్తే మీకు ఎలాంటి బతుకుంటుందో మీకు తెలుసు, అందుకే మీరు వెళ్ళరు. ఇప్పుడు ఎట్లా చెప్పాలి, కృష్ణవంశీ గారి సినిమా ఒకటి ఉంటుందమ్మా, ఖడ్గం అనే సినిమాలో. అందులో శ్రీకాంత్ పోలీస్ ఆఫీసర్గా చేశారు. అందులో ఆయనకి పాకిస్తాన్ పేరు విన్నా పాకిస్తాన్ వలన కూడా గొప్ప కోపం ఆయనకి, అంత రగిలిపోతుంటాడు అంటే వాళ్ళు చేసిన విధ్వంసాలకి. సో ఒక దగ్గర ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అవుద్ది, దాంట్లో ఇండియా ఓడిపోతుందో సంథింగ్, పాకిస్తాన్ గెలిచిందని ఈయన ఎక్కడో జీప్లో అలా వెళ్తుంటే అక్కడ కొంతమంది పండగ చేసుకుంటుంటారు అన్నమాట, పాకిస్తాన్ జిందాబాద్ అని. వెళ్ళి వాళ్ళని చితగొడతాడు. అది ఎక్కడో కాదు, అంటే సినిమాలో చూపించారు, మన దగ్గరే జరిగింది అన్నట్టుగా. సో ఇప్పుడు వీళ్ళు చూస్తుంటే మన దగ్గర కూడా చాలా జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి.
కొన్ని కొన్ని ఏరియాలకు వెళ్తే పేర్లు అనవసరం, కానీ ఆ ఏరియాలకు వెళ్తే అట్లా సెలబ్రేషన్స్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఎంత దారుణమైన ఘటన జరిగి ప్రపంచమంతా నివ్వెరపోయి చూస్తూ భారతదేశానికి అందరూ సానుభూతి ప్రకటిస్తుంటే మన గడ్డ మీద ఉన్న ఆ ఎంబసీ వాళ్ళు కూడా కేక్ తెప్పించుకుని సెలబ్రేషన్ చేసుకోవాలి. ఆ వీడియో కూడా వైరల్ అయిందిగా. ఆ అటెండర్ ఎవడో కేక్ పట్టుకొని వస్తుంటే అందరూ నేషనల్ మీడియా వాళ్ళందరూ మైక్ పెట్టుకుంటుంటే వాడేం చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఇంకా వాళ్ళని ఏమనాలి, ఎక్కడ తింటారో అక్కడే పెంట వెళ్తారనమాట వాళ్ళు, వాళ్ళు విజ్ఞతకే వదిలేయాలి. సో అటువంటి వాళ్ళని అసలు వాళ్ళ గురించి మాట్లాడుకోవడమే వేస్ట్ ప్రక్రియ అనుకున్న టైంలో వాళ్ళకి సపోర్ట్ చేసి మన దగ్గర వాళ్ళు ఇంకా ఉన్నారంటే అటువంటి వాళ్ళు ముందు ఏరి పారేయాలా లేదా? ఖచ్చితంగా పారేయాలి. లేదు Pawan Kalyan గారు అన్నట్టుగా గౌరవంగా చెప్పాలంటే, బాబు మేమేం మిమ్మల్ని ఏం చెయ్యం, మీరు వెళ్ళిపోండి, మీ పాకిస్తాన్ కాదు మీరు ఏ దేశం వెళ్తారో వెళ్ళిపోండి, మాకు ఇక్కడ భూమి భారం కొంత తగ్గుతుంది.
ఇప్పుడు Pawan Kalyan గారు అన్నట్టు ప్రజలు స్పందిస్తారా? ఇప్పుడు వెళ్ళిపోయే వాళ్ళు ఇప్పుడు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో
ఖచ్చితంగా స్పందిస్తారు. ఎందుకంటే వాళ్ళు స్పందిస్తారు లేదో తెలియదు కానీ అందరూ ఖచ్చితంగా డిప్యూటీ సీఎం గారికి సపోర్టివ్గా మాట్లాడతారు. ఎందుకంటే మొన్న ఆయన అక్కడ పహల్గాం దాడిలో చనిపోయిన ఆ వ్యక్తికి నెల్లూరు కావలి వెళ్ళినప్పుడు, పలకరింపుకి వెళ్ళినప్పుడు కూడా, ఆయన కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు కూడా ఆయన అప్పుడు కూడా ఒక మాట అన్నారు. మన వాళ్ళకి ఏంటంటే పోనీలే వాడు పాపాన్ని ఆడైపోతాడు, అయ్యో ఓన్లీ ఏం చేద్దాం, ఎంతకని చెప్తాం, సర్లే వాడు పాపం ఆడైపోతాడు అనే ఈ మంచిది మన మంచి లక్షణాలు ఇట్లాంటివన్నీ ఉండడం వల్ల వాడు చేతకాంతరంగా చూస్తున్నాడు. ఇప్పుడు సింధు జలాలే ఉన్నాయమ్మా, ఎప్పటి నుంచో జరుగుతున్న దాని వైపు ఎందుకు వెళ్ళలేదు మన ప్రభుత్వం అంటే, పోనీలే అక్కడ కూడా చిన్నపిల్లలు, ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ప్రజలే, బతుకుతారు. 40% పంట కానీ 40% జీడిపి వృద్ధిలో భాగం కానీ సింధు జలాల వల్లే ఆ దేశం ఆధారపడి ఉందంట. దానికి కూడా అన్నిటికీ లింకేనాడు సింధు జలాలే.
సో అలాంటి సింధు జలాలు ఆపిస్తే సర్లే, వాళ్ళు ఈ దుర్మార్గులు ఎవరో ఒక 100 మంది ఉంటారేమో, 100 మంది కాకపోతే 1,00,000 మంది ఉంటారేమో ఈ టెర్రరిస్టులు. వీళ్ళ కోసం మొత్తం అక్కడ ఉన్న ప్రజలందరినీ ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని సానుభూతితో పోనీలే మన దాయాది దేశమే కదా, ఒకప్పుడు మన భూభాగమే కదా అని చూస్తుంటే వాళ్ళు పేటరేగిపోతున్నారు, చెలరేగిపోతున్నారు, విచ్చలవిడిగా. అంటే ఇప్పుడు వాళ్ళు అంత ధైర్యంగా మన భూభాగం మీదకి వచ్చి అటాక్ చేశారంటే లోకల్గా నీకు ఎంతమంది సాయం చేయకపోతాడు, అంత ధైర్యంగా వస్తాడమ్మా? అంటే ఈ స్లీపర్ సెల్స్ లాంటి వాళ్ళు ఎప్పటి నుంచో వచ్చేసి ఇక్కడ ఉండిపోయి మెల్లగా ఒక షాప్ పెట్టుకున్నోడ్లాగా, బండి నడుపుకున్నోడ్లాగా, లేదా గుర్రాలు నడిపించుకునేవాడిలాగా చేస్తూ వాళ్ళకి మనం వెబ్ సిరీస్లో సినిమాలో చూస్తుంటాం కదా, సేమ్ అట్లాగే. మరి అంత ఇదే అయినప్పుడు ఎందుకు అంటే అక్కడ విషయం ఏంటంటే ఆదాయం తక్కువ, సంతానాలు ఎక్కువ అయిపోతున్నాయి. సంతానం పిల్లలు ఎక్కువైపోయి పెంచలేక వాడు ఈ అడ్డదారిలో వెళ్ళాల్సి వస్తుంది. సరే నువ్వు వెళ్తే నీ కుటుంబానికి మేము చూసుకుంటాం, ఇంత డబ్బులు ఇస్తామంటే పాపం వాడు ఏం చేస్తాడు, సర్లే నా ప్రాణం పోతే పోయింది, వాళ్ళైనా బాగుంటారు కదా అనే తాపత్రయంతో వాడు వెళ్ళిపోతున్నాడు. అది అర్థం అవ్వట్లేదు. దాన్ని ఇంకో మంచికి ఉపయోగించండి, ఏమవుతుంది? మీరు కూడా అరబ్ కంట్రీస్ ఉన్నాయి కదా, యుఏఈ, దుబాయ్ లాగా, షార్జా లాగా, మీరు కూడా దాని పక్కన చేరేవాళ్ళుగా, అంత డెవలప్ అయినట్టుగా. సో ఇవన్నీ అందరికీ తెలుసండి. కాకపోతే Pawan Kalyan గారి లాగా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ. ఎక్కడ ఓట్లు పోతాయో, ఎక్కడ రాజకీయంగా ఇది అవుతామో అనుకునే వాళ్ళు చాలా తక్కువ. బట్ కూటమి ప్రభుత్వం అలా కాదు. దీంట్లో అక్కడ ఆయన మతాన్ని
దీని వెనక ఎవరు ఉండొచ్చు అనుకుంటున్నారు సార్? ఎందుకంటే మత విద్వేషాలు సెడగొట్టాలి ఇట్లా మరణానికి పాల్పడుతున్నారంటే దాని వెనక ఎవరై ఉండొచ్చు అంటారు?
రోజులు కూడా వాళ్ళు ఇప్పుడు సెప్టెంబర్ 11 ముంబై తాజ్ హోటల్ ఘటన కానీ, అంతకుముందు పార్లమెంట్ మీద ఘటన కానీ, లేదంటే ఇక్కడ దిల్సుఖ్ నగర్లో పేలులు కానీ, ఎక్కడ తీసుకున్నా వాళ్ళు కాన్సెప్ట్ ఏంటంటే భారతదేశాన్ని భయపెట్టాలి, విచ్ఛిన్నం చేయాలనే కాన్సెప్ట్. కానీ ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఏంటంటే కొత్తగా వేరే అంశాన్ని లేవనెత్తుకున్నారు. ఎట్లాగా? నువ్వు హిందువా ముస్లిమా అడిగి చంపుతున్నారు.
అడిగి చంపుతున్నారు. మొన్న జరిగింది కూడా అదే సార్.
అంటే దాని అర్థం ఏంటంటే, దాని ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు నా చుట్టుపక్కల కూడా ముస్లిం సోదరులు ఉన్నారు, మీ చుట్టుపక్కల కూడా ఉండుంటారు.
అవును.
ఒక ఆఫీసుల్లోనో ఇళ్లల్లోనో ఫ్రెండ్స్ మధ్యలో సరదాగా మాట్లాడుకుంటే మనలో మనకి గొడవలు పెట్టేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒరే మీ మతం వాళ్ళు ఎలా చేశారా, లేదా నువ్వు మీ మతం వాళ్ళు ఎలా చేశారా అని మనం మనం ఆర్గ్యూ చేసుకుంటాం కదా, గొడవలు పడతాం కదా. ఇప్పుడు ఇక్కడ వాడికి వాడికి సంబంధం లేదు, కానీ ఇలాగ అడగడం, ఒరే ఆడు అలాగ అడిగి చేశాడురా, ఆడు దుర్మార్గుడురా అని మాట మాట పెరిగి మనలో మనకి గొడవలు వచ్చేలాగా ఇప్పుడు కొత్తగా ఈ అంశాన్ని తెర మీద తీసుకొస్తున్నారు.
లేదు. తీసుకొస్తారు.
ఎప్పుడైతే నిజంగా కూటమి ప్రభుత్వం ఇది మూడోసారి రావడం, ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా ఎక్కడికక్కడ ఏరి పారేసి సర్జికల్ స్ట్రైక్స్ కూడా చేసిందో, అంతకుముందు పుల్వామా దాడి జరిగిన తర్వాత భారత ప్రభుత్వం సర్జికల్ స్ట్రైక్స్ ఎప్పుడైతే చేసిందో వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ ఇది పడింది. బయటకు అనట్లేదు, మేకపోతు గాంభీర్యం అంతే, పులితోలు కప్పుకున్న మేకపోతులు వీళ్ళందరూ. అందుకే కదా మరి సామాన్యమైన టూరిస్టుల మీద అటాక్ చేయడం ఏంటమ్మా?
ఆర్మీ జవాన్ల మీదో లేదా మిలిటరీ మీద వాటి మీద చేస్తే అబ్బా నిజంగా మీరు పోటుగాలరా, మీరు ధైర్యవంతులరా అనకూడదు. ఆ నిరాయుధాలు ఆయన అంటే ఆయుధాలు ఏం లేని సామాన్యుడి మీద మీ అటాక్ అంటే మీ ప్రతాపం, ముసలి వాళ్ళ మీద, చిన్నపిల్లల మీద మీ ప్రతాపం, దీనికి మళ్ళీ పౌరుషము, దీనికి మళ్ళీ పేరు దాన్ని అనవసరంగా మతాన్ని దుర్వినియోగపరచుకోవడం అవసరమా ఇవన్నీ? సో కాబట్టి సర్జికల్ స్ట్రైక్స్ ఏదైతే చేసిందో ప్రభుత్వం ఈసారి చాలా గట్టిగా ఉంది. అంటే మూలాలను ముందు సిజరింగ్ ఇస్తే అప్పుడు వీళ్ళు తగ్గడమా, ఏదో ఒకటి కాంప్రమైజ్ రావడమా చేస్తారు. ఎందుకంటే అన్ని పుష్కలంగా ఉన్నాయి, నీరు అవన్నీ అందుతున్నాయి, వీళ్ళకి ఇంకా ఆ భూభాగం కావాలి, ఈ భూభాగం కావాలి. ఇప్పటికే పిఓకే ఉంది, పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఉంది, ఇంకా చాలదన్నట్టు ఇప్పుడు అది కూడా సియాచిన్ అవన్నీ భరించరాని చలిలో మన వాళ్ళు కాపలా కాయడం వల్ల ఇంకా అలాగే ఉంది, కానీ ఇంకా లోపలికి ఎంటర్ అయ్యేవాళ్ళు. కానీ మొన్న ఆర్టికల్ 370 ఏదైతే రద్దు చేసిన తర్వాత కాశ్మీర్ని రెండు భాగాలుగా విడగొట్టి దాన్ని కేంద్రపాలిత ప్రాంతాలు చేశారో, ఇప్పుడు కాశ్మీర్కి ఆనుకోనున్న పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న వాళ్ళు కూడా మేము ఇండియాలో కలిసిపోతాం, ఇక్కడ ఈ పడలేము, ఇక్కడ అక్కడ ఉపాధి అవకాశాలు తక్కువ, చాలా ఇబ్బందులు, అదే మేము ఇండియాలో కలిసిపోతాం, మమ్మల్ని కలిపేయండి అని అడుగుతున్నారంట. అంటే వాళ్ళకి సామాన్య ప్రజలకు కూడా తెలుసు వీళ్ళు చేసే రాద్ధాంతం ఎందుకు పనికొచ్చేది కాదు, అనవసరంగా పిచ్చి ఎదవలు వీళ్ళు అని కూడా తెలుసు. కాకపోతే భయంకి ఓపెన్ అవ్వక అలాగా ఉంటున్నారు పాపం. సో నిజంగా ఇప్పుడు భారత ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకోవాలనుకుంటుందో, కూటమి ప్రభుత్వం ఎస్పెషల్లీ, అవి కానీ చేస్తే ఒక్కొక్కటిగా తోకల ముందు కత్తిరిస్తే, అంటే వాళ్ళు ఏ ధైర్యంతో చెలరైపోతున్నారు, ఆ ధైర్యాన్ని ముందు సిజరింగ్ ఇవ్వాలి. ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. చాలా రోజు సమీక్షలు, సమావేశాలు అన్నీ జరుగుతున్నాయి హైయర్ అఫీషియల్స్తోని, హోమ్ మినిస్టర్, హోంశాఖ సెక్రటరీస్తో కూడా చాలా వరకు రాజ్నాథ్ సింగ్ కానీ, అలాగే రక్షణ శాఖకు సంబంధించి రాజ్నాథ్ సింగ్ కానీ అన్ని సమావేశాలు జరుగుతున్నాయి. ఎలా అంటే మళ్ళీ ఆడికి అటాక్ అనే థాట్ వస్తేనే ఆడికి ఇది పడాలి అనే విధంగా, అంటే వాళ్ళందరూ మేధావులు కదమ్మా. ఇప్పుడు ఆ సైన్యంలో ఉండే ఆ పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా ఎన్నో యుద్ధాలు వాటిని ఎలా ట్యాకిలింగ్ చేయాలి, ఎలా చేయాలో చూసేవాళ్ళే. మీకు పెద్ద బ్రేకింగ్ న్యూస్ చెప్పనా, ఈవెన్ అమెరికాలో ఏదైతే పవర్ఫుల్ కమాండోస్ లాగా ఉంటారో ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు, ఈవెన్ లాడెన్కి మట్టు పెట్టడానికి వచ్చిన నేవీ సైలర్స్ ఏదో సంథింగ్ ఆ డిజిగ్నేషన్ వాళ్ళు, నాకు ఐడియా లేదు, వాళ్ళకు కూడా భారతదేశం ట్రైనింగ్ ఇచ్చారంట. భారతదేశం మన మిలిటరీ క్యాంపస్లో ట్రైనింగ్ ఇచ్చారంట. యుఎస్ మనం పెద్ద గొప్ప యుఎస్ అని చెప్పుకుంటాం, యుఎస్ వాళ్ళకి మనకి ఇచ్చారు. మన శిక్షణ ఎంత కఠినంగా ఉంటుంది, ఎంత పవర్ఫుల్గా ఉంటుందో అనడానికి జస్ట్ ఎగ్జాంపుల్. అది కాకుండా ఇంటెలిజెన్స్ వ్యవస్థలో కూడా ప్రపంచ దేశాల్లో మన 4వ స్థానము, 3వ స్థానము, అంత పవర్ఫుల్గా ఉంటుంది ఇంటెలిజెన్స్ కూడా మనకి కదా. కాబట్టి అందుకే ఇప్పుడు ఎన్ఐఏ వాళ్ళకి కూడా చెప్పారు, national intelligence investigation agency NIA వాళ్ళు. సో వాళ్ళు ఒక్కొక్కటిగా లాగుతున్నారు, ఎక్కడెక్కడ చిన్న క్లూ దొరికినా వదలట్లేదు. లోకల్గా ఉండి ఎవడు సపోర్ట్ ఇచ్చాడు ఏంటి అన్నీ బయటికి తీస్తున్నారు. Pawan Kalyan లాంటి నాయకులు ఖచ్చితంగా ప్రజల తరపున కూడా ఈ విధమైన వ్యాఖ్యలు చేయాలి, మాట్లాడాలి, ప్రజలకు భరోసా ఇచ్చేలాగా మాట్లాడాలి. ఆయన మాట్లాడిన దాంట్లో తప్పేమీ లేదు. ఈ దేశంలో ఉండు, ఈ దేశంలో బతుకుతూ, ఈ దేశం గడ్డ తిండి తింటూ నువ్వు పక్క దేశం వాడిని ఎలా సపోర్ట్ చేస్తావా? కడుపుకు అన్నం తింటున్నావా, ఇంకేమైనా తింటున్నావా కదా.
Thank you sir.
Thanks అమ్మా.